Happy money morning అలాగే స్టార్ట్ చేద్దాం. Three two one. Hands రెండు గట్టిగా రబ్ చేస్తూ మీ కళ్ళు పెట్టుకోండి. ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ చేసుకో. ఇప్పుడు మీ అరచేతులు రెండో చూస్తూ నవ్వుతూ సంతోషంగా కలుగుతారు.
Happy money morning sir.
Happy money money.
చాలా ప్రశాంతంగా ఉంది సార్. ఓంకారంలో కూడా చాలా ప్రశాంతంగా ఉంది. మామూలుగా ఇక్కడ థర్డ్ I దగ్గర పెయిన్, ఇదంతా పెయిన్ ఉంటుంది. మన స్టార్ట్ అయినప్పుడు నుండి తర్వాత తగ్గిపోతుంది సార్. చాలా ఈరోజు ఈరోజు వాళ్ళకి thanks అంటే సార్, ఇది సఫైర్లకు చెప్తున్నా సార్ ఈరోజు thanks. ఎందుకంటే వాళ్ళు మన చెత్త ఎత్- ఎత్తుకెళ్ళటం, కాలువలోని అవన్నీ తీయటం, మా వారు మనీ ఇస్తూనే ఉంటారు వాళ్ళకి. కాలువలో వచ్చి తీసినప్పుడు ఎప్పుడైనా ఎప్పుడు ఎవరు మంచి ఇస్తూనే ఉంటాం సార్ వాళ్ళు వచ్చినప్పుడల్లా. ఉమ్, వాళ్ళకి చెప్పుకున్నాను ఈరోజు thanks. క్షమాపణలు క్షమాపణలు మా వారికి అమ్మ నాన్నకి చెప్పుకున్నాను సార్ ఈరోజు. ఇదివరకు ఉన్నప్పుడు వాళ్ళని ఏదో విసుగుతో ఏదో మాట అంటాం కదా, అమ్మ నాకు మనీ ఇచ్చే వాళ్ళకి దీవెనలు ఇచ్చాను, BLESSINGS. మీ ఇచ్చే వాళ్ళకి సారీ. అది రోజు జరిగేది సార్. ఈరోజు మామిడి తోటకి వెళ్ళటమే చాలా హ్యాపీ అనిపించింది. మామిడి తోట అనగానే మా మనవరాళ్ళే గుర్తుకొస్తుంది గుర్తుకొస్తారు సార్. అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయటం, అవి పండిన కాయలు, అవి కాయలు పండితే అది స్మెల్ చాలా బాగుంటుంది మామిడికాయలు. అసలు ఉమ్, అదొకటి. మళ్ళీ అక్కడ మనం అదే పేపరు అదే చెట్టు మొదట్లో పెట్టడం, అదొకటి. Hooponopono చేయటం చాలా చాలా హ్యాపీ అనిపించింది sir. One not eight times Hooponopono చేయటం. ఉమ్, అది మీ మామిడి తోట కాబట్టి మనకి ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు, ఎన్నైనా కోసుకోవచ్చు, ఎంతసేపు అయినా ఓపెన్.
అందుకేనండి వేరే వాళ్ళు దాంట్లో ఫీల్ అవుతారు కదా.
<laughs> అదే
అదే నేను కోసం అనుకోండి, మీకు ఫ్రీడమ్ ఉంటుంది. ఇది మందని చెప్పి హ్యాపీగా ఎన్ని కోసం మేము అడిగోళ్ళు ఉంటాం.
అదే సార్.
ఎందుకంటే కోయి కోసం చెప్పి నేనే కాబట్టి హ్యాపీగా కోసుకుంటారు.
ఆ, అదే <laughs> ఒక్కొక్క
రోజు చెప్పాను ఏదో రోజు తోట నాకు సొంతం అయిపోద్ది.
అవును. ఒక్కొక్క రకం ఒక్కొక్క బ్యాగ్ తీసుకున్నాను సార్ నేనైతే రసాలు. పుల్లటి మామిడికాయలు కూడా ఒక రెండు మూడు బ్యాగ్స్ తీసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. మామిడి తోటకి వెళ్ళటం, పేపర్ పెట్టటం, అక్కడ కూర్చొని మెడిటేషన్ కొంచెంసేపు చేసి చెట్లలో చెట్టుని హగ్ చేసుకొని Hooponopono <clears throat> చెప్పటం అది చాలా మంచిగా అనిపించింది సార్. మన నెగిటివ్స్ అన్నీ అది తీసుకోవటం, చెట్టు దాని పాజిటివ్స్ అన్ని ఇయ్యమని అడగటం చాలా మంచిగా అనిపించింది. మంచిగా అనిపించింది సార్. ముక్కోటి దేవతలు కూడా పైనుండి దీవిస్తున్నట్టు చాలా హ్యాపీ అనిపించింది సార్. సార్ వాళ్ళు దేవతలు అరవై రెండు అరవై రెండు దేవతలు ఉంటారంట మన శరీరంలో కూడా. వాళ్ళు ఎప్పుడు మనకి BLESSINGS ఇస్తూ కాపాడుతూ ఉంటారంట. మన నెగిటివ్కి వెళ్ళినా వద్దు వద్దు అటు వెళ్ళొద్దు అటు వెళ్ళొద్దు ఇటు రావాలి, పాజిటివ్కి రావాలి రావాలని వాళ్ళు మీకు సూచనలు ఇస్తూ ఉంటారంట. అంటే
మనం వినం కదా.
అదే సార్, హీలింగ్ సెషన్లో మెడిటేషన్ సెషన్లో ఉన్న వాళ్ళకి అట్లా ఇస్తారంట సార్. మామూలు వాళ్ళకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి
రైట్.
అట్లా అదొకటి బాగుంది.
హ్మ్. యాక్చువల్‌గా ఏంటంటే అండి, మనకి మనం చేసే పని మంచిదో చెడో మనకు తెలిసిపోద్ది. మనం ఏదైనా తప్పు చేస్తే తప్పురా బాబు చేయొద్దని హెచ్చరిస్తుంటది.
సార్.
మనం వినం, కేర్ చేయం, నెక్స్ట్ వెళ్ళిపోతాం. చెప్తా చెప్తా చెప్ చెప్పడం మానేస్తది. అప్పుడు మనం ఇరుక్కుపోతాం. అయ్యో! ఇలా చేస్తా తర్వాత బాధపడతాం. కానీ మన సబ్‌కాన్షియస్ మైండ్ మనకు చెప్పేయొచ్చు.
అవును సార్.
మనం ఐడియాస్ మనం వినాలి. వార్నింగ్ మనం వినాలి. ఫాలో అవ్వాలి. ఎప్పుడు ఫాలో అవుతాం? అవ్వం. అంత అయిపోయి ఆగరా చే- చేదు కాదు ఆగలు పట్టుకుంటాం.
అంత అయి <laughs> అంతే అంతే అంత అయిపోయిన తర్వాత అప్పుడు ఫాలో. మనీ కౌంట్ కూడా ఈరోజు నాది వన్ ఇయర్ టార్గెట్ కౌంట్ చేశాను సార్. చాలా మంచిగా అనిపించింది. టెన్ పర్సెంట్ గురువు గారికి, టెన్ పర్సెంట్ చారిటీకి, ఫైవ్ పర్సెంట్ <clears throat> గోశాలకి ఇచ్చేసాను యాజ్ యూజువల్గా. ఈరోజు గోల్డ్ షాప్కి వెళ్ళి నా బర్త్డేకి ముత్యాలది ఇచ్చాను సార్. చెవులవి హ్యాంగింగ్ రింగు మెడలోది ఆర్డర్ ఇచ్చి వచ్చానంట.
చ Very good.
తర్వాత birthday మార్చ్ మార్చి ముప్పై కదా, వాళ్ళతో చేయించుకొని నిన్నటి నుండి ఆమె హాస్పిటల్ అయింది సార్.
Very good అండి. అవునండి.
హాస్పిటల్కి వెళ్తుంది మా పాప.
వెరీ గుడ్ అండి.
మైనింగ్ నుండి హాస్పిటల్కి అయింది. నిన్నటి నుండి హాస్పిటల్కి వెళ్తుంది ఆమె. చాలా హ్యాపీ అనిపించింది సార్.
మైనింగ్ హాస్పిటల్ ట్రాన్స్ఫర్ అయింది హ్యాపీగా.
మైనింగ్ నుండి హాస్పిటల్ ట్రాన్స్ఫర్ అయింది సార్.
పడుకుంటే పడుకుంటే ట్రాన్స్ఫర్ వచ్చింది.
అది అది వాళ్ళ మేడము కూడా ఇదివరకు నెగిటివ్, వాళ్ళ మేడము కొంచెం నెగిటివ్ ఉండే కానీ కానీ ఆమె చేసింది సార్. ఆమె ప్రపోజల్ చేసింది అనమాట జిఎం సార్ జిఎం సార్కి.
ఆమె నాకు కావాలి, హాస్పిటల్కి కావాలి ఆమె అనేసి ఆమె ప్రపోజల్ చేసి ఆమె తెప్పించుకుంది సార్. అయితే నేను స్వీట్ తీసుకెళ్ళి ఇచ్చిందంట పాప.
Very good.
ఎందుకమ్మా తెచ్చానంటే, మేడం మీరు చేయబట్టే నాకు ఇట్లా ఉంది కదా ఇక్కడికని స్వీట్ తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చామ్మా అని అన్నది. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది సార్. ఎందుకంటే ఆమె ఇదివరకు టెన్ టు సెవెన్కి వెళ్ళిపోయేది సార్, పిల్లలతో చాలా కష్టమయ్యేది ఆమె. ఇప్పుడంటే క్వార్టర్ టు ఎయిట్కి వెళ్ళిపోతుంది, దగ్గరే బండి మీద వెళ్ళిపోద్ది. ఇక అప్పుడు పిల్లలకి తయారు చేసి అంతా చేసి వెళ్ళొచ్చు అనేసి ఆ, చాలా హ్యాపీ అనిపించింది సార్ నాకు కూడా. నేను అంతే అనేసి అసలు ఈ దీంట్లోకి వచ్చిన తర్వాత ఈ మధ్య మటుకు ఫిబ్రవరి నుండి మస్తు ఎనర్జీ అనిపిస్తుంది సార్. అంటే నెగిటివ్ థింకింగ్స్ కూడా మనకి వచ్చినా కానీ వాటిని let it go let it go అనుకొని మళ్ళీ పాజిటివ్ థింకింగ్కి రావటం, Ho'oponopono Let go అదే అని అంటే అని అనుకునేసరికి మంచిగా అనిపించింది.
Let go let go సరిపోతుంది.
ఈ రోజు కూడా ఓంకారం చేసేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ లో నెగిటివ్ లెక్క వచ్చేసింది సార్. ఇంకా తల పైగా అనుకుని let go let go అనుకుని మళ్ళా దీంట్లోకి వచ్చేసాను. అది కూడా చాలా మంచిగా అనిపిస్తుంది సార్. అంటే మనది మనకు తెలుస్తుంది అనమాట, చేసేది మనం తప్పు చేస్తున్నామా ఒప్పు చేస్తున్నామా ఏంటి అనేది మనకు తెలుస్తుంది sir. Thank you sir, thank you so much sir.
Thank you, thank you. Me birthday ముప్పై నాలుగు ఎప్పుడు వెళ్తారు అడిగి?
మేము ఫోర్టీన్త్ అంట ఫిఫ్టీన్త్ అన్న వెళ్తాం సార్. మా చిన్న మనవరాలు సిక్స్టీన్త్ ఉంది కదా, ఆమె మొన్ననే చెప్పింది రావాలి, టూ డేస్ ముందే రావాలని.
వెళ్ళి అక్కడ ఉండిపోయి మీ బర్త్డే చేసుకుని వస్తారా?
అవును sir.
Very good, happy celebrate చేసుకోండి.
Thank you sir.
Thank you.
Happy money morning sir.
Happy money morning.
Thank you sir. Sir morning meditation చేసినప్పటి నుంచి ఒకటే వైబ్రేట్ అవుతుంది body with light, divine light మాత్రం బాడీ ఫుల్ ప్రొటెక్ట్ చేసినట్టు ఇప్పుడు కూడా అలాగే అనిపిస్తుంది సార్. అలా ఆరాలో అలాగే ఉన్నానేమో అనేటట్టు అనిపిస్తుంది నాకు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
కెమెరా ఆఫ్ చేస్తానండి, ఆగిపోద్ది.
అలా ఆపడానికి రాదు కదా సార్ మధ్యలో. చాలా కొంచెం అలాగ అనిపిస్తుంది సార్. ఇవాళ అయితే చాలా హ్యాపీగా అనిపించింది. థర్డ్ I ఈ నిన్నటికన్నా ఈ రోజు ఇంకా హెవీగా ఆ ఒకలాగా యాక్టివ్ యాక్టివేషన్ ఎలాగవుతుందో అలా థర్డ్ I full activate అవుతుంది సార్. నాకు అది ఈ రోజు చాలా ఎక్కువ అవుతుంది, చాలా హ్యాపీగా అనిపించింది. మామిడి తోట అన్నప్పుడు మొన్న మేము నంది హిల్స్కి వెళ్ళినప్పుడు అన్ సీజన్ లో మామిడికాయలు ఎప్పుడూ ఉంటాయి సార్ అక్కడ. నాకు అక్కడ పిక్ తిని అది కొంచెం ఎనర్జీ వచ్చినట్టు అనిపించింది. చీటీ రాసినప్పుడు లోపల పెట్టి ఆ హోపోనోపోనో చేస్తా హగ్ చేసుకున్నాను సార్. వెంటనే నా రైట్ సైడ్ నుంచి ఇలా తిరిగి లెఫ్ట్ కి వచ్చాను.
అది ఆహ్, కొంచెం ఆహ్, ఏదో ఎనర్జీగా నా నా అంతకు నాకే అలాగ అనిపించింది. చీటీ పెట్టి హోపోనోపోనో చేసుకొని హగ్ చేసుకున్నాను. అయిపోయి రెండు నిమిషాలు అక్కడ నెగెటివ్ అంతా తీసి పాజిటివ్ అని చెప్పేస్తాం కదా సార్. అలా చెప్పినప్పుడు నా రైట్ సైడ్ ఫుల్ టర్న్ అయినట్టు అనిపించింది. సో, రైట్ సైడ్ టర్న్ అయ్యి లెఫ్ట్‌కొచ్చాను అన్నట్టు అనిపించింది. అలాగా ఆహ్, కొంచెం ఎనర్జీ ఎనర్జీగా అనిపించింది సార్. అది ఎందుకో తెలీదు. చాలా హ్యాపీగా అనిపించింది. అయినా చాలా ఈ రోజైతే చాలా ఫుల్‌ఫిల్‌గా అమ్మ చెప్పినట్టు ఏదో ఎనర్జీ బాగా పాస్ అయితుంది సార్. అదేమనేది తెలియట్లేదు. నిన్న ఇన్సిడెంట్ అయినా కూడా నిన్న నా అంతకు నేనే ధైర్యంగా మాట్లాడాను. అదొకటి నాకు చాలా మిరాకిల్. ఆ! అక్కడ ఆఫీస్‌లో పనిలో కొంచెం ఇన్సిడెంట్ కొంచెం ఏదో కొంచెం ప్రాబ్లమ్ వచ్చి వాళ్ళు ఏదో ఇలా అన్నారు. నేను ధైర్యంగా ఎళ్లి మీకి ఓకే అయితే సరే, లేదంటే చెప్పేయండి అంటే, నిన్ను ఎవరు ఓకే అని చ నిన్నేం మాట్లాడలేదు కదా! నీవెందుకు అలా అంటా అంటే, నా ఫీలింగ్ అలాగుంది నేను మాట్లాడుతున్నాను. మీకి ఈ టైంకి ఈ టైం నుంచి ఓకే అయితే చెప్పండి. లేదంటే నేను రిజెక్ట్ చేసేస్తాను అని చెప్తే, నీవు నువ్వు అవన్నీ పట్టించుకోకు. అరా హాయిగా వచ్చి పని చేసుకో. నీవు ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అప్పుడు వెళ్ళు అని చెప్పారు. నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది సార్. ఇది Miracle అనిపించింది సార్.
Very good.
ఎందుకంటే దీంట్లో వచ్చిన తర్వాత కొంచెం ధైర్యము అన్ని ఆహ్, బూస్టప్ అవుతున్నాయి. మా ఎప్పటికప్పుడు మాట్లాడడం కూడా అది కూడా ఒక ఎనర్జీనే. అంటే మనలో మనం పెట్టుకోకున్నట్టు పాజిటివ్‌గా మనం ఎప్పుడు పాజిటివ్ థింక్ చేస్తాం కాబట్టి ఇంక దాన్ని నెగెటివ్ అని పెట్టుకోకుండా ఎప్పుడప్పుడు మాట్లాడడం అది కూడా చ- ఒక మిరాకిల్ అనిపించింది సార్ నాకు నిన్నైతే. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మనం హీల్ అవుతున్నందుకు మనలో ఏది ఉండకూడదు అని నేను డిసైడ్ అయిపోయాను సార్. అది నాకు చాలా మంచి వైబ్రేషన్ వచ్చింది సార్. అప్పుడు ధైర్యం కూడా వచ్చింది. వాళ్ళతో అలా మాట్లాడానని ధైర్యం కూడా వచ్చింది వాళ్ళతో. చాలా హ్యాపీగా అనిపించింది సార్ నిన్న. Thank you sir. Thank you so much.
Very good.
అర్థమైందయ్యా.
నా ఫోటోలు గొడవలకి వెళ్ళిపోతారు అనమాట అయితే.
వెళ్ళాము. కానీ మనకి తప్పు లేనప్పుడు మనం అనిపించుకోకూడదు కదా! సహించలేను నేను. నా త- ఈ మధ్యన నాకు తప్పు లేదంటే నేను మాట్లాడేస్తాను సార్. తప్పు ఉంటే ఓకే, తప్పు లేదంటే మాట్లాడేస్తాను. నాకు అది ఈ మధ్యన ఎందుకు అలాగ అనిపిస్తుంది సార్. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే వాళ్ళదేం తప్పులే, నాదేం తప్పులే, నేను అలా మాట్లాడాను అంతే. Thank you sir. Sir ఇవాళ మనీ కౌంటింగ్ చేస్తూ చేస్తూ ఎందుకో మా అబ్బాయి గుర్తొచ్చాడు. వాడు చెప్పింది మళ్ళీ నాకు గుర్తొచ్చింది. నిన్న చెప్దామని నేను మర్చిపోయాను. వాడు బెస్ట్ స్టూడెంట్ సెకండ్ అవార్డు వచ్చింది వాడికి. మీరు బ్లెస్సింగ్ ఎగ్జామ్ ఎగ్జామ్ లో బ్లెస్ చేస్తారు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
కంగ్రాట్స్.
ఆ బ్లెస్సింగ్ మళ్ళీ వాడికి మళ్ళీ దొరికే అనిపించింది. Best student award second prize ఇచ్చారు, గోల్డ్ మెడల్ ఇచ్చారు మమ్మీ అని చెప్పాడు. డాన్స్ ప్రోగ్రామ్ ఉందంట అసలు వాడికి. ఈ రోజు రేపు డాన్స్ ప్రోగ్రామ్ ఉంది. అది కూడా చాలా మిరాకిల్ అనిపించింది.
మా పిల్లలకి బ్లెస్సింగ్ ఇవ్వడం, వాళ్ళు అలా ముందుకు దూసుకెళ్ళడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ముందుకు వెళ్ళడం కూడా. చైత్ర కూడా అంతే, అప్పుడప్పుడు అడుగుతుంటుంది, సార్ ఫోన్ చేస్తారా, మాట్లాడుతున్నారా, సెక్షన్ కి అటెండ్ అవుతున్నారా తను కూడా అడుగుతుంది సార్. చాలా హ్యాపీగా అనిపిస్తుంది పిల్లలు అలా అడగడం, చాలా హ్యాపీ అనిపిస్తుంది మాకు కూడా. మనీ కౌంట్ చేశాను ఇవాళ.
Very good.
ఫిజికల్ మనీతో పాటు రియల్ మనీ కూడా చేసినాం, చాలా హ్యాపీగా అనిపించింది సార్. మటుకు నేను నిన్న ఎంత ఖర్చు పెట్టినా కూడా రిటర్న్ నాకు వచ్చిందంటే అది గాడ్ బ్లెస్సింగ్ ఏమో అనుకుంటాను నేను సార్. నిన్న పెట్టేశాను అంతా అందరికి ఇచ్చేసాను, మళ్ళీ రిటర్న్ నాకు టూ థౌజండ్ రూపీస్ మళ్ళీ వచ్చింది. అది నాకు బ్లెస్సింగే, బ్లెస్సింగ్ ఫీల్ అయ్యాను సార్. ఎందుకంటే మీరు ఇచ్చిన తర్వాత మళ్ళీ వస్తుంది ఖచ్చితంగా, మీరు హ్యాపీగా ఖర్చు పెడితే ఖచ్చితంగా వస్తుందంటే ఆమె అసలు ఇవ్వదు అనుకున్నాను సార్. ఇవ్వదులే ఇంకెందుకు, ఇంకా ఫస్ట్ రాలేదు కదా ఇవ్వదు అనుకున్నాను. కానీ ఆమెనే పిలిచి మళ్ళీ ఇచ్చింది, అమౌంట్ ఇచ్చింది. నేను స్టిచ్చింగ్ చేసిన కదా, ఆమెనే పిలిచి అమౌంట్ ఇచ్చేసింది. ఇలాగా అయిపోయింది ఈ మంత్, మళ్ళీ నువ్వు మండే వరకు రావు కదా తీసేసుకో అని చెప్పి వెంటనే ఇచ్చింది. నాకు అది నిన్న చెప్ప చెప్పడం మర్చిపోయాను నేను, గుర్తు రాలేదు, సారీ సార్. అలాగా రావడం కూడా ఒక ఒక మిరాకిలే అనిపించింది. నేను అన్ని పొద్దున అన్ని పోగు చేసి పెట్టేసి నాది ఎత్తి పెట్టేశాను. అక్కడ మధ్యాహ్నం వెళ్ళేలోక ఫైవ్ ఫైవ్ థర్టీ సాయంకాలం మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అలా అలాగే టూ థౌజండ్ రూపీస్ అలాగే ఇచ్చేసింది. అది కూడా చాలా మిరాకిలే. అంటే హార్ట్ఫుల్ గా ఫీల్ అవుతే మటుకే వస్తుందా అని నాకు నిన్న అంత డీప్ గా వెళ్ళిపోయాను సార్ నేను, చాలా డీప్ గా వెళ్ళిపోయాను. ఇలా ఫీల్ అవుతేనే ఖచ్చితంగా మనం ఏదైనా ఉన్నట్టే ఫీల్ అవ్వాలి అని సార్ పదే పదే చెప్తారు. ఇది రియల్ మిరాకిల్. మన లైఫ్ లో ఏదో ఒకటి కొంచెం జరిగితే మటుకు మనం అది మన మైండ్ కి నమ్మదు కదా అనుకున్నాను, కానీ నమ్మించేటట్టు మా సార్ ఉన్నారు అనుకున్నాను నేను. Thank you sir. అలా ఇవాళ టెన్ పర్సెంట్ గురువు గారికి ఇచ్చి నా ఫిజికల్ మనీలో, అలాగే నేను కౌంట్ చేసిన దాంట్లో దాంట్లో టెన్ పర్సెంట్ ఇచ్చాను గురుగారికి. చాలా thank you sir అలా మాకు చెప్పినందుకు, ఇలాగ ఇవ్వాలి అని. చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకైతే. ఇవాళ షాపింగ్ ఏం చేయలేదు సార్, అదే అమ్మ వాళ్ళకి కొంచెం ఊహించుకున్నాను అదే సార్. చాలా హ్యాపీగా అనిపించింది ఇవాళ అయితే, చాలా ఎనర్జెటిక్, నిన్నటికి ఈ రోజుకి చాలా ఎనర్జీ అనిపించింది సార్. అలాగా thank you sir.
Very good అండి. మీ పిల్లలకి మీ బర్త్డే గిఫ్ట్ ఇస్తా అన్నట్టున్నారు, గుర్తుందా?
గుర్తుంది సార్, అదొకటి చేయాలి సార్.
ఎప్పుడైతే మన హీలింగ్లోకి వచ్చామో అన్ని రకాల అన్ని రకాల మనం స్ట్రాంగ్ అవుతాం. సెషన్లో లైవ్లో నాకు చూస్తారు కాబట్టి ఎనర్జీ చాలా ఫోర్స్ఫుల్ మీకు వస్తుంది, క్లియర్గా మీకు అర్థమవుతుంది. సెషన్ అయిన తర్వాత కూడా అదే ఎనర్జీ మీకు కంటిన్యూ అవుతుంది.
ఈ twenty one days continue energy flow అవుతూనే ఉంటుంది. టైం వచ్చినా బయటకు వస్తుంటుంది, అంతే. మీకు తెలుస్తుంటుంది. ఏదైనా లోపల సైలెంట్గా అది ఎవరితో మాట్లాడండి, హ్యాపీగా మాట్లాడండి, భయపడడం పని లేదు. ఏది చెప్పండి ధైర్యంగా చెప్పండి, ఓకేనా? మీకు తెలియకుండా మీకు గుర్తింపు వస్తుంది, మీకు తెలియకుండా మీకు ధైర్యం వస్తుంది, మీకు తెలియకుండా మీకు నమ్మకం వస్తుంది. అవి వస్తే డబ్బులు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఏడ్చే వద్ద డబ్బులు రావు, నవ్వు వద్ద డబ్బులు వస్తాయి. నవ్వుతుంటే ఆటోమేటిక్ డబ్బులు వస్తాయి. కానీ నవ్వుతూ ఉండండి, డబ్బులు వస్తాయి. హ్యాపీ షాపింగ్ చేయండి, చక్కగా ఎంజాయ్ చేయండి, ఓకేనా?
Okay sir.
Thank you.
Thank you sir.
Thank you sir.